ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Welcome to B L M studios. అయితే Ukraine Russia యుద్ధం జరుగుతోంది. అయితే Ukraine సీ బేబీ అనే ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. సీ బేబీ అని ఒక కొత్త ఎక్విప్మెంట్ని, సముద్రం లోపలికి వెళ్ళే ఒక ఎక్విప్మెంట్ని ఉపయోగిస్తున్నారు. దాని గురించే ఇప్పుడు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. ఇవి సముద్ర డ్రోన్లు, దానిలో ఒకటి సీ బేబీ అనమాట. Ukraine వాళ్ళ భద్రతా సేవ వీటిని అభివృద్ధి డెవలప్ చేసింది. ఈ డ్రోన్లు ఏంటంటే నల్ల సముద్రంలో Russia నౌకల మీద, మౌలిక సదుపాయాల మీద దాడి చేయడానికి ఉపయోగపడుతున్నాయి. మరి దీని లక్షణాలు ఏంటి, దీని కెపాసిటీ ఏంటి అంటే అంటే దీని రేంజ్ చూస్తే కొత్త వెర్షన్ సీ బేబీ డ్రోన్స్ పదిహేను వందల కిలోమీటర్లకు పైగా దూరంలో పనిచేస్తాయి. పెరిగిన పరిధి ఇప్పుడు పెరిగింది కదా, ఈ పరిధి కారణంగా నల్ల సముద్రంలో ఎక్కడైనా సరే వాళ్ళ లక్ష్యాల్ని ఛేదించగలవు. ఇంకా పేలోడ్ ఎక్కువగా ఉంది. అంటే ఈ డ్రోన్లు రెండు వేల కిలోగ్రాముల వరకు పేలోడ్, పేలుడు పదార్థాలు లేకపోతే వేరే ఆయుధాలని తీసుకెళ్ళగలవు. ఇది ఇంతకు ముందు కంటే కూడా ఇంకాస్త ఎక్కువ. ఇక ఆయుధ వ్యవస్థ ఎలా ఉంది అంటే కేవలం కామికేజ్ డ్రోన్లుగా లాగా మాత్రమే కాకుండా రిమోట్ కంట్రోల్డ్ ఆయుధ వ్యవస్థల్ని కూడా ఇవి కలిగి ఉన్నాయి. మల్టిపుల్ రాకెట్ లాంచర్లు ఇంకా గన్స్ని కూడా దీనిలో ఇన్బిల్డ్ చేసి ఉంచారు. అంతేకాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ప్రత్యేకం. ఈ కొత్త వెర్షన్లో ఏఐ సహాయక స్నేహితుడు లేదా శత్రువు ఎవరైతే ఉంటారో వాళ్ళ లక్ష్య నిర్ధారణ వ్యవస్థలు అనేవి ఉన్నాయి. కంట్రోలింగ్ ఎలా ఉందంటే ఇది మనిషితో సంబంధం లేకుండా ఉపరితల నౌకలు, యుఎస్బిస్ అంటారు, స్టార్లింక్ లాంటి high capacity two way satellite communication ఉపయోగించి ఇవన్నీ కంట్రోల్ చేయబడుతూ ఉంటాయి. ఇంకా దీనిలో వేరే పాయింట్స్ ఏంటంటే ఈ సీబేబీతో పాటు మాగ్వా వి ఫైవ్ ఇలాంటి ఇతర సముద్ర డ్రోన్లు కూడా Ukraine ఉపయోగిస్తూ ఉంది. అంటే దీనివల్ల ఏం సాధించింది, దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందంటే Russia నౌకల మీద దాడి చేయాలి. పూర్తిగా యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి ఈ సముద్ర డ్రోన్ల అనేక పాయింట్స్ లెవెన్ రష్యన్ నౌకల్ని దెబ్బతీసినాయి లేకపోతే నాశనం చేశాయని చెప్పొచ్చు. అంతేకాకుండా కఠినంగా మౌలిక సదుపాయాలు దీనిలో ఏమున్నాయంటే సీబేబీ డ్రోన్స్ని క్రిమియాను Russia తో కలిపే క్రిమియన్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని మీద దాడులకు ఉపయోగి ఉపయోగి ఇప్పటివరకు ఉపయోగించారు. అంతేకాకుండా మనం మాట్లాడుకుంటున్నాం నల్ల సముద్రంలో వాడుతున్నారు అని. సో ఈ క్రిమియా ద్వీపకల్పం నుంచి Ukraine తీరానికి దూరంగా ఉన్న రేవులకి రే వీటిని ఫస్ట్ ట్రాన్స్ఫర్ చేశారు. సో నల్ల సముద్రంలో Russia నావికా కార్యకలాపాలన్నింటినీ చాలా గణనీయంగా పరిమితం చేసింది. కాబట్టి Ukraine సముద్ర డ్రోన్ల వర్క్ ఏంటంటే మనుషులు లేకుండానే ఒక ముఖ్యమైన ఆహ్, అప్డేట్ వల్ల ఇది ఫాస్ట్‌గా, ఈజీగా ఓవరాల్‌గా ఈ నౌకల యొక్క శక్తిని ఎదుర్కోగలిగేంత కెపాసిటీగా ఇవి ఉన్నాయి. అయితే ఇప్పటివరకు మనం డ్రోన్లు అంటే ఆకాశంలో ఎగిరేవి, ఎప్పుడన్నా మెడికల్ అవసరాలకి మాత్రమే మనం గమనించి ఉన్నాం. కానీ ఇప్పుడు Ukraine ఉపయోగిస్తున్న ఈ సీ బేబీ అంటే సముద్రంలో చిన్నగా ఒక ఎక్విప్మెంట్ వాటి కెపాసిటీ పెంచుకుంటూ పోయి యుద్ధం జరుగుతున్న సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదే కాకుండా ఎటు డైరెక్షన్ వెళ్ళాలని మనుషులు ఉపయోగించి మనుషులు మృతి చెందకుండా ఎక్విప్మెంట్ ఎంత బాగా ఉపయోగిస్తున్నాయి, టెక్నాలజీ వాడకంలో యుద్ధాల్లో ఎలా ఉపయోగపడుతున్నాయి అనేది ఒకసారి మనం గమనించాలి. ఓవరాల్గా నౌకల్ని కంప్లీట్గా నాశనం చేయడానికి అవి ఉపయోగపడుతున్నాయంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, నౌకలంటే రోబో లాంటివి, మనుషులు లేకుండా వాటి పని అవి చేసుకుంటున్నాయని చెప్పడానికి ఈ Ukraine లో ఉపయోగించే ఈ సీ బేబీ అని కొత్త వెర్షన్, ఇంతకుముందు నుంచి వాడుతున్న టెక్నాలజీ కాకుండా అప్డేటెడ్ వెర్షన్లో రావడం మనం సాధారణంగా చూస్తాం. ఎప్పుడైనా సరే మిలిటరీలో మనుషులు ఎందుకు ప్రాణాలు కోల్పోవాలి, ఒక రోబోని తయారు చేసి దాన్ని మళ్ళీ మాడిఫై చేసుకుని వాడుకోవచ్చు కదా అని. సో దానికి ట్రైలర్ వర్షన్ లాగా, ఒక ట్రైల్ లాగా ఇప్పుడు మనం ఈ సీ బేబీ లాంటి చిన్న చిన్న పరికరాలని యుద్ధంలో వాడటం అనేది కూడా ఇప్పటికీ జరుగుతోంది. So such an interesting and రాబోయే రోజులకి ఇది ఉపయోగమా, భయం కలిగించే విధంగా ఉందా అంటే మాత్రం ఏమో, మనుషులు లేకుండా ఏమైనా జరగవచ్చు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా ఉంది అని మనం అనుకోవచ్చు. మీరేమంటారు ఈ సీ బేబీ గురించి? ఇలాంటి టెక్నాలజీ కేవలం యుద్ధాలకైనా మనుషులకు కూడా ఉపయోగపడుతుందా, లేకపోతే మిస్యూజ్ అవుతుందా అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. Thanks for watching. This is Monica signing off.